పేర్ల మార్పు తెలంగాణ రాజకీయాల్లో కాకరేపింది. గతేడాది ఏపీలో మొదలైన పేర్ల మార్పు తాజాగా తెలంగాణకు పాకింది. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొన్నింటి పేర్లతో పాటు అధికారిక రాజముద్ర, తెలంగాణ తల్లి విగ్రహం తదితరాలను మార్చాలని నిర్ణయించింది. గత బీఆర్ఎస్ పాలనలో తీసుకున్న నిర్ణయాలన్నింటినీ మార్చే ఉద్దేశంలో ప్రస్తుత ప్రభుత్వం ఉంది. అధికారంలోకి వచ్చిన రోజే రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ పేరును మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చారు. ముఖ్యమంత్రి నివసించాల్సిన అధికార భవనంలో ఉప ముఖ్యమంత్రి ఉండేలా చేశారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను తవ్వి వాటిని ముందరేసుకున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రాల పేరుతో హంగామా చేసిన ప్రభుత్వం తాజాగా పేర్లు, విగ్రహాలు, రాజముద్రల మార్పును ముందరేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై తీవ్ర విమర్శలొస్తున్నాయి. పేర్లు, విగ్రహాలు, రాజముద్రల మార్పు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. మార్పిడి వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి అని నిలదీస్తున్నారు. మార్పు రావాలి అని ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టిన కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇదేనా చేసే మార్పు అని ప్రశ్నిస్తున్నారు. తాజాగా వాహనాల రిజిస్ట్రేషన్ పేరు మార్పు తీవ్ర వివాదాస్పదమవుతోంది. టీఎస్ ఉన్న చోట టీజీ అని మారిస్తే వచ్చి ఒరిగేదేంటి అనే చర్చ జరుగుతోంది. తెలంగాణ వచ్చాక కొన్ని రోజులు అప్పటి సీఎం టీజీగా ప్రకటించారు. తర్వాత టీఎస్గా మార్చారు. ఇప్పుడు ఆ పేరుకు రాజకీయ రంగు పులుముతున్నారు ప్రస్తుత పాలకులు. టీఎస్ అంటే టీఆర్ఎస్లోని రెండూ వ్యక్తం చేసేలా ఉన్నాయని ప్రభుత్వ వాదన. దీంతో మార్చాల్సిందేనని పంతం పట్టి కూర్చుంది. ఇక తెలంగాణ తల్లి విగ్రహం దొరతనంతో నిండి ఉందని, రాజముద్ర కూడా అదే కోవలోకి వస్తుందని మంత్రులు చెప్తున్నమాట. గత ప్రభుత్వం చేసిన అన్ని చిహ్నాలు, అధికార ముద్రలు, విగ్రహాలతో తెలంగాణ ఆత్మ లేదని సరికొత్త వాదనకు తెరలేపారు. ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీ వివాదాస్పదం చేసింది. గతేడాది ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొత్తగా రూపొందించింది. విగ్రహం చేతిలో బతుకమ్మ కాకుండా వరికంకులు ఉండి కాంగ్రెస్ పార్టీ మూడు రంగులు వేశారు. అదేంటంటే జాతీయ జెండా రంగులన్నారు. ఈ మార్పులు తీసుకోవటాన్ని మేధావులు కూడా తప్పుపడుతున్నారు. పిచ్చి తుగ్లక్ మాదిరి రేవంత్ మార్పులు చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ జగన్ కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకుని తీవ్ర వివాదాస్పదమయ్యారు. ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును వైఎస్ఆర్గా మార్చడం రాజకీయ దుమారం రేపింది. ఇక రాజధాని అమరావతిని కాదని మూడు రాజధానుల ప్రతిపాదనలు చేశారు. ఇలా జగన్ మాదిరి ప్రస్తుతం రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఉంది. అధికారంలోకి వచ్చాక పేర్ల మార్పు కాదు, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలి అని అభిలషిస్తున్నారు. ఈ సందర్భంగా కొందరు పొరుగు రాష్ట్రం తమిళనాడు రాజకీయాలను ఉదహరిస్తున్నారు. అక్కడ ప్రభుత్వాలు నిత్యం మారుతుంటాయి. అయితే అధికారంలోకి ఎవరొచ్చినా సరే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, పథకాలను కొనసాగిస్తుంటారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న డీఎంకే ప్రభుత్వం కూడా అలానే వ్యవహరించి ప్రత్యేకతను చాటింది. అన్నా డీఎంకే ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కొనసాగించింది. అంతేకాదు, ప్రభుత్వ పథకాలకు గత సీఎం ఫోటోలు, గత మంత్రుల ఫోటోలు ఉన్నా కూడా స్టాలిన్ ప్రభుత్వం వాటిని పక్కన పడేయలేదు. ప్రభుత్వ సొమ్ము వృధా కాకూడదనే ఉద్దేశంతో గత పాలకుల బొమ్మలు ఉన్నా వాటిని ప్రజలకు అందించి స్టాలిన్ ప్రభుత్వం గొప్పతనం చాటుకుంది అని గుర్తు చేస్తున్నారు.